ఒక ఎస్వి కృష్ణారెడ్డి సినిమా ఉంటుందండి. అందులో బ్రహ్మానందము, ఆర్టిస్ట్ సూర్య వాళ్ళు మాట్లాడుకుంటుంటారు. ఓ అక్క, ఓ బావ, ఓ చెల్లి, ఓ బామ్మర్ది, ఓ వ్యాంపు అంటేనే ఓహో కొత్త క్యారెక్టర్ ప్రవేశించిందా, ఓ వ్యాంపా అంటారు. అంటే సినిమాలో ఆ టైప్లో ఇప్పుడు ఈ కంపెనీకి ఒక ప్రమోటర్ కూడా వచ్చాడంటండి. అది ఉర్సా కాదంట, అర్సా అంట. అర్సాకులో అర్సా. అర్సా కంపెనీకి ఒక ప్రమోటర్ వచ్చాడంట. ఆ ప్రమోటరు ఇప్పుడు చెబుతున్న మాటలు వింటే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది. ఒక్కసారి ఆ ప్రమోటర్ చెబుతున్న మాటల్ని మీరు వినండి.
లెవెల్ లాస్ట్ 5 మంత్స్ లో at least our team had 5 to 6 levels of screening, vetting process జరిగింది. ఎస్పి ఎస్ఐపిసి తోటి, ఎస్ఐపిబి తోటి, అలాగే ఈడిబి తోటి. ఆ తర్వాత మా ఫైనాన్షియల్ క్రెడెన్షియల్స్ ఏంటి, క్రెడిబిలిటీ ఏంటి అన్నది ప్రతి బిట్ని వెట్ చేసి ఈ ప్రాసెస్ లోకి తీసుకొని వచ్చాం.
ఇది ఇంటర్నల్ కాల్ లాగా ఉంది, లైవ్ వచ్చా?
ఇది this is not something overnight చేసింది కాదు. అక్కడి నుంచి వచ్చాక ఇలాగా ఒక company, even before that, if you look at our company, we have few hundred people from my company in working in Andhra, okay? ఇవన్నీ కూడా అయినా కూడా ఏంటంటే ఇది న్యూ కంపెనీ అని అన్నది నేను క్లియర్ గా ఓపెన్ గా ఫస్ట్ థింగ్ చెప్తాను, because వీళ్ళందరినీ ఒకటి చేసి స్టార్ట్ చేసి పెట్టిన కంపెనీ, ఓకే? మీరు దాన్ని కూడా ఏంటి 3 ఫేజెస్ లో మనం ఫినిష్ చేయాలి. వాళ్ళు మాకు ఇచ్చిన టైం లైన్స్. దానికి 5,000 క్రోర్స్ ఈ 3 ఫేజెస్ లో 6 ఇయర్స్ లో దాని ఇన్వెస్ట్మెంట్ కావాలి. ఫస్ట్ ఫేజ్ చేయడానికి అరౌండ్ $60 మిలియన్ కావాలి. So we are completely covered. ఎవరికన్నా ఏమన్నా అనుమానాలు ఉంటే మా దగ్గరికి రావచ్చు.
సో ఈ వ్యక్తి ఎవరని మీరు ఆశ్చర్యపోతున్నారా? ఈ వ్యక్తి పేరు జె తాళ్ళూరి అంట. జె తాళ్ళూరి, జయశేఖర్ తాళ్ళూరి. ఇతను 2021 నుంచి 23 మధ్యలో Telugu Association of North America అనే ఒక సంస్థకి చైర్మన్ ప్రెసిడెంట్ ఏదో ఉన్నాడంట. సో ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, సందర్భమో అసందర్భమో తెలియదు కానీ విదేశాలలో మరీ ముఖ్యంగా అమెరికాలో గజ్జి పీక్స్లో ఉంటుందండి. గజ్జి, ఇంకా గజ్జి అంటే మీకు తెలుసు కదండి, కుల గజ్జి. సంస్థలు అన్నవి గజ్జి ప్రకారం విడిపోయి గజ్జి ప్రకారం సంస్థలు పెట్టుకున్నారు. ఇక్కడ నాకు సభ్యతా సంస్కారం ఉంది కాబట్టి ఎవరికి గజ్జి ఉంది, ఎవరికి ఎక్కువ గజ్జి ఉంది, ఎవరికి ఎవరికి తక్కువ గజ్జి ఉంది, ఏ గజ్జికి సంబంధించిన కంపెనీ ఏది అనేది, లేకపోతే ఆ సంస్థ ఏది అనేది నేను మాట్లాడను. So Telugu Association of North America ఏ పార్టీకి కొమ్ము కాస్తుందో, ఏ పార్టీతో క్లోజ్గా ఉంటుందో అది జయశంకర్ తాళ్ళూరిని అడిగితే, జయశేఖర్ తాళ్ళూరిని అడిగితే అతనే చెప్తాడు. సో ఇతను ఈ రోజు ఆ కంపెనీలోకి వచ్చాడు. ఏంటి ఆయన అంటే, ఆయన కంపెనీలో ఫౌండర్ కాదు, మెంబర్ కాదు, ఏం కాదంట, ప్రమోటర్ అంట. చెప్తున్నాడు కదా, ఆయన ఎంప్లాయీస్ వందల కొద్దీ ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్నారంట. మరి వందల కొద్దీ ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తుంటే ఆ కంపెనీ తరపున నువ్వు ఎందుకు తీసుకోలేదు, స్థలం అడగలేదు? ఇక్కడ ఏవేవో నంగనాచి కబుర్లు చెప్తున్నారండి. 2 ఏళ్లలో పూర్తి చేయాలంట, పూర్తి చేయకపోతే స్థలం వెనక్కి తీసుకుంటారంట, కాబట్టి ఇది అది కాదు ఇది కాదు, జరిగేది మంచి, ప్రభుత్వం చేసేది మంచి, అది అని చెప్పి. ఒరే నాయనా, మేము అడిగేది ఏ పాలసీ బేసిస్ మీద మీరు ఆ ల్యాండ్ ఇచ్చారా? What is the criteria? Government దగ్గర ఒక పాలసీ ఉందా? ఈ పాలసీని సాటిస్ఫై చేస్తే మేము ఇస్తాము అని చెప్పేసి ఏ పాలసీ ప్రకారము? ఇప్పుడు ప్రభుత్వం ఏదైనా భూములు ఇచ్చేటప్పుడు అందరికీ సమానంగా ఒకే పాలసీ పెట్టాలి. ఇప్పుడు జయశేఖర్ తాళ్ళూరు వచ్చేసి అసలు ఏదో కథలు చెప్తున్నాడు, 2 ఏళ్లలో కట్టకపోతే వెనక్కి తీసుకుంటాము, 5,000 కోట్లు మా దగ్గర రెడీగా ఉంది, కానీ ఎలా రెడీగా ఉందనేది మేము చెప్పలేము, 2,000 కోట్లతో ఎవడైనా ల్యాండ్ కొంటాడా, is it feasible, అది ఇదని నంగనాచి కబుర్లు చెప్తున్నారు. ఏ అమరావతిలో ఎందుకు లేదు అదే 60 ఎకరాలు? వీళ్ళు చెప్పేదండి ఏం మెయింటైన్ చేస్తారంటే డేటా మేనేజ్మెంట్ సెంటర్, అంటే క్లౌడ్ అనేది ఉంటది కదండి. ఇప్పుడు మనము ఏదైనా స్టోర్ చేసుకుంటే అదంతా క్లౌడ్ లో స్టోర్ అయింది. డేటా మేనేజ్మెంట్ ఇంకా వాడుక భాషలో ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే, ఇప్పుడు మనం ధాన్యాన్ని బస్తాల్లోకి ఎక్కించి అమ్మకుండా మనం స్టోర్ చేసుకుంటాం కదండి మన గోడౌన్లలో. ఆ గోడౌన్లు అండి ఇవి. మామూలుగా గోడౌన్లు ఊరి మధ్యలో పెడతారండి, కాస్ట్లీ ల్యాండ్ తీసుకొని పెడతారండి గోడౌన్లు. ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో పెట్టుకుంటారు గోడౌన్లు. ఇప్పుడు మనం చూస్తాం ఊరి బయట మనం రోడ్లో వెళ్ళేటప్పుడు పెద్ద పెద్ద గోడౌన్లు కట్టిండ్రు స్టోరేజ్ చేసుకోవడానికి, ధాన్యాన్ని స్టోర్ చేయడానికి. ఇది కూడా అటువంటిదే. ఇప్పుడు 60 ఎకరాలు 99 పైసలకు ఇస్తారా? ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మేము 99 పైసలు కాదు 50 లక్షలకు అడుగుతున్నాము, గవర్నమెంట్ రేటు ప్రకారం అడుగుతున్నాం. ఆడ ఎకరం 50 కోట్లు ఉందిరా స్వామి అంటే వీళ్ళు 50 లక్షలకు అడిగినా అది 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 అసలు ఫీజిబుల్ అండి? ప్రభుత్వానికి మంచిదే. ఇంకోటి ఏంటంటే గోడౌన్ల వల్ల ఏం ఉద్యోగాలు వస్తాయండి? ఆయనే చెప్పాడు ఏమని, ఒక ఆఫీసు టీసీఎస్ పక్కన 3.5 ఎకరా ఆఫీసు తీసుకున్నారంట, ఆఫీసులో 2000 ఉద్యోగాలు ఇస్తారంట. ఆ ఆఫీస్ టీసీఎస్ పక్కనే ఉంది, ఎక్కడైనా చేసుకోవచ్చు ఆ ఉద్యోగాలు. గోడౌన్ దగ్గర ఆ 56 ఎకరాల్లో ఏముంటాయంటే షెడ్లు కడతారు. అంటే షెడ్లు అంటే గోడౌన్ అండి, గోడౌన్లు కడతారు, అందులో లేబర్ పని చేస్తారు, అంటే అక్కడ మెయింటైన్ చేసేవాళ్ళు. ఎన్ని ఉద్యోగాలు ఇస్తారు? ఆ 60 ఎకరాలు ఇవ్వడం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి లేకపోతే రాష్ట్ర ప్రజలకు ఒరిగేది ఏముందండి? అండ్ ఆ వెబ్సైట్ గురించి ఉందండి నా సామి రంగా. ఇదిగో చూడండి, సోదరులు పెట్టారు. ఎప్పుడు ఆ యుఆర్ఎస్ఏ క్లౌడ్ అంట, క్లస్టర్స్ కాదంట, ursacloud.com అంట. 2024 మే 18వ తేదీ రిజిస్టర్ అయింది. ఎక్కడ గోడాడియో ఏవో ఉంటాయండి రిజిస్టర్ చేసుకునేది, అక్కడ రిజిస్టర్ చేశారు. Expires on 18th of May 2025. సంవత్సరానికి ఎక్స్పైర్ అయ్యేలాగా వాళ్ళు కేవలం ఒక సంవత్సరానికి లైసెన్స్ తీసుకున్నారు. నువ్వు పెద్ద కంపెనీ పెట్టి 10,000 కోట్లు పెట్టుబడి తెచ్చే వాళ్ళు ఒక సంవత్సరానికి వెబ్సైట్ రన్ చేస్తారండి? లైసెన్స్ ఒక సంవత్సరానికి తీసుకుంటారా? అదే రాశాడు ఒక సోదరుడు, ఎవరిని మోసం చేద్దామని ఆ అర్సా క్లౌడ్ డొమైన్ రిజిస్టర్ అయింది మే 18, 2024, ఎక్స్పైర్ అవుతుంది మే 18, 2025. ఎవడైనా లాంగ్ టర్మ్ చేసుకుంటాడు పెద్ద కంపెనీ అయితే. వీడేమో జస్ట్ 1 ఇయర్ కి రిజిస్టర్ చేయించే డొమైన్, కొత్త domain, not an old company అని అర్థం అవ్వట్లేదా? ఇది కేవలం కొత్త కంపెనీ. సో ఇంకొక వ్యక్తి రాసిన కామెంట్ చదువుతున్నాండి. జై తాళ్ళూరి, టీడీపీ ఎన్ఆర్ఐ, తానా మాజీ ప్రెసిడెంట్. తానా రీసెంట్ గా 2 స్కామ్స్ లో ఇరుక్కుంది. ఫ్యానీ మే అండ్ యాపిల్ కంపెనీస్ లో వాళ్ళ పాలసీ ప్రకారం ఎవరైతే చారిటీకి డొనేట్ చేస్తారో కంపెనీ సేమ్ అమౌంట్ యాడ్ చేస్తుంది డొనేషన్ కి. మిస్యూజ్ చేసి తానాకి ఇచ్చారు. చూడండి, అది కూడా ఒక వెబ్సైట్ లో వచ్చింది, ఇండియా టుడేలో వచ్చిందండి, ఇండియా టుడేలో వచ్చిండేది. US giant Fannie Mae fires 200 mostly Telugus over salary fraud. US mortgage giant Fannie Mae has laid off 200 employees, mostly Telugus, over salary fraud, according to a report. The employees allegedly misused the company's matching gift program by collaborating with Telugu associations. And Indian American congressman has sought the company's response on the mass layoffs. So ఇప్పుడు నేను ఒక $1000 ఇచ్చాను అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆ కంపెనీ $1000 మ్యాచ్ చేస్తుంది. అట్లా మొత్తం అందరూ తానాకి ఇచ్చారని చెప్పేసి ఒక 200 మందిలో అందులో చాలా మంది తెలుగు వాళ్ళని తీసేసిందంటే ఒక కంపెనీ ఫ్యానీ మే అనేది. సో అది ఆ Telugu Association of North America వాళ్ళకున్న ఇష్యూ. దానికి ప్రెసిడెంట్ గా చేసిన జయశేఖర్ తాళ్ళూరు ఈ రోజు వచ్చేసి అసలు ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు రావడం ఇష్టం లేదు. ఏం పెట్టుబడులు అబ్బా, తీసుకురండి అబ్బా. ఇప్పుడు నేను అంటున్నా, నేను కూడా అదే అర్సా క్లస్టర్స్ లాగా నేను ఒక వెబ్సైట్ స్టార్ట్ చేస్తా, నేను ఒక 50,000 కోట్లు పెట్టుబడి తెస్తా అంట, ఎక్కడి నుంచి తెస్తా అంటే నేను చూపిను. కానీ పాలసీ ఏంది, ప్రభుత్వ పాలసీ ఏంది? జయశేఖర్ తాళ్ళూరికో సతీష్ అబ్బూరికో ఇంకొకటికో ఇచ్చేటట్టుకుంటే ఇంకా పాలసీలు ఎక్కడ పనిచేస్తాయి? వీళ్ళంతా వాళ్ళ వాళ్ళని క్లియర్గా అర్థమవుతుందండి. దాని గురించి ఆ జూమ్ మీటింగ్ పెట్టారంట, ఏదో విలేకరులను వాళ్ళను వీళ్ళను పిలిచి ఆ జూమ్ మీటింగ్ లో ఒక వ్యక్తి పాల్గొన్నాడంట. అతను రాసింది నేను చెప్తాను చూడండి. అర్సా క్లస్టర్స్ దుకాణం ముయ్యండి, రేవంత్ గారికి, సిబిఎన్ గారికి, లోకేష్ గారికి నా సలహా అని పెట్టాడు. ఈ రోజు టీడీపీ మిత్రులు మళ్ళా అర్సా ఉర్సా కాదంట. క్లస్టర్ కంపెనీ యాజమాన్యంతో అనుమానాల నివృత్తి కోసం కాన్ఫరెన్స్ కాల్ లింక్ పంపితే జాయిన్ అయ్యాను. దాదాపు అన్ని తెలుగు టీవీ ఛానళ్లు జాయిన్ అయ్యాయి. ముందుగా టీడీపీ నాయకత్వానికి అభినందనలు. ఈ విధంగా పారదర్శకంగా కాన్ఫరెన్స్ కాల్ పెట్టి ప్రమోటర్లతో మాట్లాడించడం నాకు తెలిసి ఏ ప్రభుత్వం చేయలేదు. మొదటిసారి ప్రభుత్వం చొరవ తీసుకుని సమాధానాలు చెప్పే ప్రయత్నం చేసింది, సంతోషం. ప్రభుత్వం కాదు, ఆ ప్రమోటర్లు వాళ్ళు మాత్రమే చేశారు. సరే, what ever it is. ఇక కాల్ విషయానికి వద్దాం. ఇందులో ముఖ్యంగా ముగ్గురు మాట్లాడారు: జే తల్లూరి, సతీష్ అబ్బూరి, ఎరిక్ వార్నర్.
జే తల్లూరి తనను తాను ఒక ప్రమోటర్గా పరిచయం చేసుకున్నారు. తాము ఒక ప్రమోటర్ల గ్రూప్ అని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి సిద్ధమని చెప్పారు. ఎవరు ఈ పెట్టుబడిదారులు అంటే పేర్లు చెప్పలేమన్నారు. నాన్ డిస్క్లోజర్ ఒప్పందం మూలంగా పెట్టుబడి పెట్టే వాళ్ళ వివరాలు చెప్పలేమన్నారు. తను మాత్రం 200 కోట్లు పెట్టుబడి పెడుతున్నాను అన్నారు. సతీష్ అబ్బూరి మాట్లాడుతూ అర్సా క్లస్టర్ భారతదేశంలో కొత్తగా స్థాపించిన కంపెనీ అని చెప్పారు. అమెరికాలోని పేరెంట్ సంస్థ పేరేంటని అడిగితే అక్కడ కూడా అర్సా క్లస్టర్స్ అనే పేరుతోనే రిజిస్టర్ అయిందన్నారు. అమెరికాలోని అర్సా క్లస్టర్స్ ఎప్పుడు స్థాపించారంటే అది కూడా స్టార్ట్అప్ అని సంవత్సరం కిందే స్థాపించామన్నారు. మీ వెబ్సైట్ ఏంటని అడిగితే ursacloud.com అన్నారు. అదేంటి ఆ కంపెనీ పేరు అర్సా క్లస్టర్ కదా అని అడిగితే కన్విన్సింగ్ సమాధానం రాలేదు. మీరు ప్రభుత్వ భూమి లీజుకు తీసుకుంటున్నారా కొంటున్నారా అంటే ఎకరం 50 లక్షలు కొంటున్నాం అన్నారు. సాక్షి రాసినట్టు అక్కడ ధర ఎకరా 50 కోట్లు లేదన్నారు. ఈ గొడవంతా ఎందుకు మీరు సంతకం పెట్టిన ఎంఓయు బహిరంగం చేస్తే సరిపోతుంది కదా అని అడిగితే ప్రభుత్వాన్ని అడిగి చేస్తామన్నారు. మీరు కేశినేని చిన్ని కలిసి చదువుకున్నారని అడిగితే కాదు, నాకు సీనియర్ అని చెప్పారు. కేశినేని నాని ఆరోపించినట్లు మీరు చిన్ని 21st సెంచరీలో పార్ట్నర్లా అని అడిగితే ముమ్మాటికి కాదన్నారు. అక్కడితో కాల్ ముగిసింది. అనుమానాలు నివృత్తి చేయడానికి జూమ్లో కాల్ పెట్టడం అభినందనీయం, కానీ ఈ కాల్ అనుమానాలు నివృత్తి చేయకపోగా మరిన్ని ప్రశ్నలు లేవనెత్తింది. ఇండియా సంస్థ వెనుక అమెరికాలో భారీ సంస్థ లేదని స్పష్టమైంది. భారీ సంస్థ లేదు, పుట్టగోసి లేదు. వేల కోట్ల పెట్టుబడి పెట్టే భారీ ఇన్వెస్టర్లు ఉన్నారని జే తల్లూరి గారు నమ్మబలికారు, కానీ ఎటువంటి ఆధారాలు ఇవ్వలేదు. ఈ రోజు బయటకు వచ్చిన విషయం జే తల్లూరి ఎంపీ సీఎం రమేష్ గారి బంధువని. ఆహా, ఇది కూడా ఉందా? మా సారాయి రమేష్ బంధువు అంటే జే తల్లూరి. అలాగే సతీష్ అబ్బూరి ఎంపీ కేశినేని చిన్ని ఒకటే కాలేజీలో చదువుకున్నారు. ఇది కాక వీళ్ళు 10,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టే సత్తా ఉన్నట్లు ఎటువంటి ఆధారాలు చూపలేదు. వాళ్ళ అమెరికా కంపెనీ వెబ్సైట్ కూడా కేవలం సంవత్సరం క్రితం కొన్నారు. వెబ్సైట్ పేరు, కంపెనీ పేరు వేరు. ఇవి సమస్యలు. ఈ నేపథ్యంలో రేవంత్ గారికి, బాబు గారికి, లోకేష్ గారికి నా సలహా, మీకు రెండు ఆప్షన్లు ఉన్నాయి. అర్జెంట్ గా ఈ ఎంఓయూ క్యాన్సిల్ చేయండి. మీకు ఇందులో పాత్ర లేకపోతే వెంటనే దర్యాప్తుకు ఆదేశించండి. ఉన్నది ఉన్నట్లు ప్రజలకు చెప్పండి. ప్రజలు మీ నిజాయితీని అభినందిస్తారు. కాదు, మీరు ఈ సంస్థ గురించి లోతుగా అధ్యయనం చేసి ఈ కంపెనీకి భూమి ఇవ్వాలని నిర్ణయించి ఉంటే వెంటనే మీరు చేసుకున్న ఎంఓయూ కాపీలో ఆ కంపెనీ మీద మీరు చేసిన బ్యాక్గ్రౌండ్ చెక్, ఇతర పత్రాలు అన్ని విడుదల చేయండి. ఇవి రెండు చేయకుండా జగన్ దొంగ అన్న సాకు చెప్పి ముందుకు వెళ్తే మాత్రం ఇది మీరు చెరపలేని మచ్చగా మిగులుతుంది. వచ్చే ఎన్నికల్లో దెబ్బ కొట్టే అవకాశం ఉందని చెప్పి రాశారు. ఇతని పేరు చక్రవర్తి నల్లమోతు. ఇతను ఏ పార్టీ నాకు తెలియదండి. ఆయన ఆ కాల్లో పాల్గొన్నారు. ఒకవేళ తెలుగుదేశం అయినా, కాంగ్రెస్ అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ అయినా, లేకపోతే ఇంకోటైనా మనకు సంబంధం లేదు. ఆయన రాసింది నేను యాజ్ it is గా చెప్పాను. ఎలాంటి బ్యాక్గ్రౌండ్స్ చెక్ చేశారు? పాలసీలు ఏమైనా పెట్టుకున్నారా ప్రభుత్వం? ఓకే, ఈ పాలసీ ప్రకారం మీరు ఇంత వర్క్ చేసి ఉండాలి, మీకు ఇంత బ్యాక్గ్రౌండ్ ఉండాలి, ఈ బ్యాక్గ్రౌండ్ ఉంటేనే మీరు అసలు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటుంది. ఇప్పుడు మనం ఉద్యోగాలకు వెళ్తామండి, నా దగ్గర డిగ్రీ సర్టిఫికేట్ లేదు, నువ్వు ఉద్యోగం ఇచ్చిన తర్వాత నేను డిగ్రీ చేసి వస్తాను అని చెప్పడం ఎలా ఉంటుందో సేమ్ అలాగే అండి. మాకు ల్యాండ్ ఇచ్చేసేయండి, ఇన్వెస్టర్లను మేము పటకొస్తాము అని మాట్లాడినాం.
ఇప్పుడు మామూలుగా ఎవరైనా పెద్దలు తిడతారండి మన ఇంట్లో, ఏదైనా లాస్ట్ మినిట్ వరకు చేయకపోతే, అరే నీకు దప్పికైనప్పుడు బావి తవ్వుతావరా నువ్వు, ముందు చూసుకోవాలి కదా, జాగ్రత్త పడాలా అని చెప్పేసి. ఇది సేమ్ అదే బాపతండి. వాళ్లకు దప్పికైంది, దాహం వేసింది, బావిని తవ్వుతాము ఇప్పుడు అంటున్నారు. ఎందుకంటే నీళ్లు పడతాయి లేదో గ్యారంటీ లేదు, అయినా దప్పికేసింది కదా తవ్వుతాము అంటున్నారు. అర్థమైందా రాజా? రాజా సిన్ రాజా అర్థమైందా? వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నారండి. ఏం బ్యాక్గ్రౌండ్ చెక్ లేదు, బొంగు లేదు, భోషణం లేదు. ఏదో ఈ అబ్బూరి లేకపోతే తాళ్ళూరి లేకపోతే ఇంకొకరు కాదు, మెయిన్ నారా నారా. ఒక ప్రభుత్వం అండి ఇంత ఉదాసీనంగా ఏ బ్యాక్గ్రౌండ్ చెక్స్ చేయకోకుండా, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయో లేకో తెలియకుండా ఎవడో జే తాళ్ళూరు అనేవాడు 200 కోట్లు పెట్టుబడి పెడతాడంట. అంటే ఓకే నేను 500 పెడతా, నాకు ఒక 50 ఎకరాలు ఇవ్వండి. అదే అమరావతిలో ఎందుకు ఇవ్వరు ఆ ల్యాండు? ఏ వైజాగ్లోనే ఎందుకు? అమరావతిలో ఇవ్వచ్చు కదండి, సిటీ సెంటర్లో ఇవ్వచ్చు కదా, చంద్రబాబు నాయుడు ఇంటి పక్కన ఇవ్వచ్చు కదా, ఈ గోడౌన్లు కట్టుకోవడానికి, షెడ్లు కట్టుకోవడానికి. అలా ఇస్తే ఎలా? ఇక్కడ వ్యాపారము, అక్కడేమో అత్త సొమ్ము అల్లుడు దానం, ఖేల్ ఖతం. ఇది గన వాళ్ళు క్యాన్సిల్ చేయకపోతే అండి వాళ్ళ మెడకు చుట్టుకుంటుంది. ఇది the biggest scam Andhra Pradesh చరిత్రలో ప్రభుత్వం చేసిన the biggest scam అవుద్ది. వాళ్ళే ఆలోచన చేసుకోవాలి.